వెయ్యి మందికో లక్ష మందికో సహాయం చెయ్యగలిగి ఉన్నప్పుడు తన ఆ అధికారాన్ని తన స్వార్థం కోసం కాకుండా పేదోళ్ల కోసం, పేదోళ్ల ఆత్మ గౌరవం కోసం, పేదోళ్ళకి మంచి చేసే కార్యక్రమాల కోసం ఉపయోగపడాలి అనే ప్రతి మనిషికి, ప్రతి నాయకుడికి తాపత్రయం ఉంటది. కానీ అది కొంతమంది సాధ్యపడుతుంది, కొంతమంది సాధ్యపడే లోపులోనే వారి పుణ్యకారం అయిపోతుంది. మీ అందరి చలవతో, మీ అందరి దీవెనలతో ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదోడి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఏవైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం పేదోళ్లకి మంచి చేయాలనే తాపత్రయపడే శాఖల్లో ఒక శాఖ అయిన ఈ ఇళ్ల కార్యక్రమం, హౌసింగ్ కార్యక్రమం శాఖ నాకు వచ్చింది. ఈ శాఖ మంత్రిగా నేను బాధ్యతలు తీసుకునేటప్పుడు అంతకుముందు రాష్ట్ర విభజన జరగక ముందు స్వర్గీయ దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఈ తెలంగాణ రాష్ట్రానికి సుమారు ఇరవై ఐదు లక్షల ఇళ్లు ఆనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదోడి కల నెరవేరే విధంగా కట్టారు. మళ్ళీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పది సంవత్సరాల పరిపాలనలో ఇల్లు కట్టడం అట్లా వదిలేయండి, ఆ డిపార్ట్మెంట్ ని ముక్క ముక్కలుగా చిన్న చిన్న పీలికలుగా చీల్చి చెండాడి హౌసింగ్ డిపార్ట్మెంట్ అనేది లేకుండా ఆనాడు మహాప్రభు ఆ దొరవారు చేశారు. ఈ శాఖ మంత్రిగా నేను అయిన తర్వాత ఏవైతే వాగ్దానాలు చేశామో, ఏవైతే హామీలు ఇచ్చామో, ఇచ్చిన హామీలలో ఈ ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా పేదోడి కల నెరవేరే దాంట్లో భాగంగా ఇల్లంటే ఏదో పునాదులు తీసి నాలుగు ఇనప సువ్వలు పెట్టి ఒక గంపడ కంకర, ఒక గంపడ ఇసుక, ఒక అరకట్ట సిమెంట్ వేసి కడితే ఇల్లు కాదు. ఒక వంద ఇటుకలు పెట్టి పేర్చి రెండు దారబంధాలు పెట్టినంత మాత్రంలో అది ఇల్లు అయిపోదు. ఇల్లుకి అర్థం పేదవాడి ఆత్మ గౌరవం, పేదవాడికి ఒక భరోసా, పేదవాడికి ఒక స్థైర్యం, ధైర్యం. ఆ ఇల్లు ఇవ్వాలని, ఆ పేదోడి భరోసాని భుజము తట్టి మేలు కొల్పాలని ఆనాటి ప్రబుద్ధులకి కనీసం జ్ఞానం లేదు. నిజంగా ఆ పది సంవత్సరాలలో సంవత్సరానికి ఒక లక్ష ఇళ్ళు పేదోళ్ళకి కట్టించుంటే ఆ పది సంవత్సరాలలో ఆనాటి తెలంగాణ ధనిక తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక పది లక్షల ఇళ్లు కట్టించి ఉండేవాళ్ళు. కానీ స్వార్థం కోసం కమిషన్లకి కకృతి పడి పేదవాడి ఆత్మ గౌరవానికి నేను మద్దతిస్తే, సాయం చేస్తే, పేదవాడికి భుజము తడితే దాంట్లో నాకొచ్చే లాభం ఏముంది, నాకొచ్చే కమిషన్ నాకు రాదు కదా అని కేవలం ధనార్జన కోసం, కేవలం కమిషన్ల కోసం ధనిక తెలంగాణ రాష్ట్రంలో ఫుల్లుగా డబ్బులున్నప్పుడు ఇల్లు కట్టకుండా కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టాలనే ఆలోచన వచ్చింది ఆ కాళేశ్వరం ఫౌండేషన్ వేసింది వాళ్లే, ఓపెనింగ్ చేసింది వాళ్లే. ఆ పైనున్న దేవుళ్ళు వారు చేసిన అరాచకాన్ని తట్టుకోలేక ఇంకా ఒక నెల నెల పదిహేను రోజులు ఎన్నికలున్నాయనంగా వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ కాళేశ్వరం కూడా కూలిపోయింది. చివరికి ఒక సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి గారిని ఎంక్వైరీ కమిషన్ గా వేస్తే ఆ కాళేశ్వరం బాగోతం కథల కథలుగా విచిత్రంగా ఆ కాళేశ్వరం ఓపెనింగ్ అప్పుడు ఆ దొరవారు చెప్పాడు, ప్రపంచంలో ఏడు అద్భుతాలు కాదు ఎనిమిదో అద్భుతం ఈ కాళేశ్వరం అని చెప్పాడు. ఆ ఎనిమిదో అద్భుతం యొక్క బాగోతాన్ని ఆ కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది. అటువంటి కట్టిన కాళేశ్వరం బదులు పేదవాడి ఆత్మ గౌరవానికి సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు కట్టాలనే ఇంగిత జ్ఞానము లేకపోగా ఆ డిపార్ట్మెంటే అవసరం లేదని తీసేసిన గనుడు దగ్గర నుంచి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ శాఖని మరింత బలోపేతం చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారి ఆలోచనలు, సహచర కేబినెట్ మంత్రులు ఆలోచనలు, ప్రతి ఆలోచనలని రంగరించి ఎక్కడా అవినీతి జరగొద్దు, ఎక్కడా స్వార్థానికి ఈ ఇందిరమ్మ ఇల్లు ఇయ్యొద్దు, అర్హులైన పేదవాడై ఉంటే చాలు, వాళ్ళ ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధంగా అనేక సవరణలు సంస్కరణలు తీసుకొచ్చి దాని పద్ధతిలో ఆనాడు మొదటి విడత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పేదోడి కల నెరవేర్చడం కోసం తల తాకట్టు పెట్టైనా ఇందిరమ్మ ఇళ్ళు నాలుగున్నర లక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి మొదట విడత మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇచ్చి, ఈ మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకులు ఎలాంటి కారుకూతలు కూశారో ఈ సందర్భంగా మీకు గుర్తు చేయాల. ఈ కాంగ్రెస్ వాళ్ళట ఇందిరమ్మ ఇల్లు కాగితాలు ఇస్తున్నారు, అసలు వీళ్ళకి వీళ్ళ డబ్బులు ఏడున్నాయి, ఉన్నంత అప్పు మేమే చేసిపోతే మీ గడక అప్పేడ పుట్టుద్ది అని హేళనగా మాట్లాడారు. చాలా చిన్నబుచ్చుకునేటట్టు మాట్లాడారు, కొవ్వెక్కిన అహంకారంతో మాట్లాడారు. అయినా ఎక్కడా తొనకకుండా బెనకకుండా ఇచ్చిన మాట నెరవేర్చాలని తపనతో, పేదోడి కల నెరవేర్చాలని ఆశయంతో ప్రతి సోమవారం ప్రతి సోమవారం రోజుకి రెండు సార్లు మనం భోజనం చేసేది ఒక పూట నాకు మిస్ అయినా పర్వాలేదు, ఇల్లు కట్టుకున్న పేదవాడు రాష్ట్రంలో ఎక్కడా ఇబ్బంది పడొద్దని ప్రతి సోమవారం వారి కట్టిన ఎత్తును బట్టి ఫౌండేషన్ అయినా, స్లాబ్ లెవెల్ కట్టినా, స్లాబ్ వేసినా, గోప్రవేశం పూర్తయినా అన్న మాట ప్రకారం ప్రతి సోమవారం నా పేదవాడి కల నెరవేరే దాంట్లో భాగంగా డబ్బులు కూడా వేస్తూ ఇదే నెల మూడో తారీఖు నాడు యథార్థంగా మన మన గ్రామానికే ముఖ్యమంత్రి గారు రావాల్సి ఉండే ఇందిరమ్మ ఇల్లు ఓపెనింగ్కి, కానీ గిరిజన ప్రాంతంలో ఈ కార్యక్రమం చేయాలని పెద్దల సూచనలకు అనుగుణంగా అశ్వరావుపేట నియోజకవర్గంలోని చండ్రుగొండ మండలంలో బెండాలపాడు గ్రామంలో ఈ నెల మూడో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అక్కడ ఇందిరమ్మ ఇల్లు ఓపెనింగ్ చేసుకున్నాం. మళ్ళీ నా సొంత నియోజకవర్గం, నా సొంత ఇల్లైన పాలేరు నియోజకవర్గంలో ఈనాడు మొదటి విడత ఆరంపల్లి గ్రామంలో కూడా ఇప్పుడే ఓపెన్ చేసుకున్నాం. ఆ ఓపెన్ చేసేటప్పుడు ఇందాక మా అక్కంది, కొంతమంది మిత్రులు అన్నారు ఎన్ని సంవత్సరాలు బ్రతికామన్నది కాదని. ఆ ఆనందం, ఆ పేదోడి కలలో చిరునవ్వు, ఆ పేదోడి ముఖంలో ఒక ధైర్యం, స్థైర్యం చూస్తుంటే కళ్ళు చెమ్మగిల్లాయి. అంటే ఈ జీవితానికి ఈ రాష్ట్రంలో ఇన్ని లక్షల ఇళ్లు కట్టించే అవకాశం భగవంతుడు మీ రూపంలో నాకు ఇచ్చినప్పుడు, ఆ పేదోళ్ల ముఖంలో ఆనందం చూసినప్పుడు, ఆ పేదోళ్లకి ఈ ప్రజా ప్రభుత్వం ఒక భరోసా ఇచ్చి ఆ పేదోడికి ఒక భద్రత కల్పించిన ఈ సందర్భంలో నా మనసు చాలా ఆనందంగా ఉంది. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఈ జన్మకి ఇంతకంటే గొప్ప ఆనందం ఏ రోజు నాకు ఉండదు. అంతేకాదు, ఏదైతే ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే నాడు అనేక మార్పులు, చేర్పులు, సవరణలు చట్టంలో తీసుకొచ్చినప్పుడు గడిచిన పది సంవత్సరాల్లో ఆనాటి ప్రబుద్ధులు ఇల్లు ఇస్తామని చెప్పి ఎన్నికలు ఎక్కడైతే ఎన్నికలు వస్తాయో అక్కడ బొమ్మలు చూపించినప్పుడు, పేపర్లో ప్రింట్ ఎంచుకున్నప్పుడు, టీవీల్లో మళ్ళీ గెలిపిస్తే ఇటువంటి ఇల్లు మీకు ఇస్తాం, నీ బర్రె నేడ కట్టేస్తావు, నీ గొర్రె నేడ కట్టేస్తావు, నీ కోడి నేడ కప్పెడతావు, చివరికి నీ కోడలొస్తే ఏ గదిలో పడుకుంటది అని మాయ మాటలు చెప్పి ఆనాటి ప్రబుద్ధుడు ఇల్లు ఇవ్వలేదు కదా, డబ్బులున్నప్పుడే ఆ ప్రబుద్ధుడు కట్టించలేకపోయాడు కదా. పది సంవత్సరాల తర్వాత మొట్టమొదట ప్రజా ప్రభుత్వంలో ప్రతి నియోజకవర్గానికి, ప్రతి గ్రామానికి ఇరవయో ముప్పయో ఇళ్ళు ఇస్తుంటే ఆ గ్రామంలో అర్హులైన నిరుపేదలు తొంభై మందో వంద మందో ఉంటే మనం ముప్పై మందికి ఇస్తే మిగతా డెబ్బై మందిని మీరు ఎలా తృప్తిపరుస్తారు అనే ఒక డౌటు, సమస్య కూడా వచ్చింది. అది నిజం కూడా. ఎందుకంటే ఆనాటి పది సంవత్సరాలలో మాయమాటలు చెప్పి కాలయాపన చేశారు. ఇళ్ళు అంతే చెప్తారేమో అని నా పేద కుటుంబాలు అభద్రత లోనై ఉన్నారు. కానీ ఎవరికి అందని విధంగా పేదవాడి మనసులో ఈ ప్రజా ప్రభుత్వం, పేదోడు ప్రభుత్వం పూర్తి భద్రత కల్పించి వారిలో పూర్తిగా విశ్వాసాన్ని నింపిన తర్వాత అర్హులైన పేదవాళ్ళు గ్రామంలో ఉన్నా ఇది ఒక్కసారిచ్చి ఈ ప్రభుత్వం చెయ్యి దులుపుకోదు, ఈ ప్రభుత్వం పేదోడి పక్షపాతాన ఉంది, పేదోడికి అండగా ఉంది అని నమ్మారు. కాబట్టే ఈనాడు మేము ముప్పై ముప్పై ఐదు శాతం అర్హులైన ప్రతి గ్రామంలో ఇచ్చాం. ఇంకా యాభై నుంచి అరవై శాతం ఇవ్వాల్సింది ఉంది, ఇస్తాం. విడతల వారీగా ఇంకా మూడు విడతలు ఇస్తాం. అర్హులైన ప్రతి పేదవాడికి ఇచ్చిన మాట ప్రకారం, నా ఆడబిడ్డలకి ఇచ్చిన ప్రతి మాట ప్రకారం తూచా తప్పకుండా ఇస్తామనే మేము చెప్పిన మాటను నమ్మి నా ఆడబిడ్డలు ఈ ప్రజా ప్రభుత్వాన్ని దీవిస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన, ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన రాష్ట్రంలో ఉండే నా ఆడబిడ్డలందరికీ మరొక్కసారి శిరస వంచి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఇది మాటలు చెప్పి కాలయాపన చేసే ప్రభుత్వం కాదు, మాటలు చెప్పి మళ్ళీ చెయ్యిచ్చే ప్రభుత్వం కాదు. ఒకసారి మాట చెప్తే ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఈనాడు పేదోళ్ళకి ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో అందిస్తున్నామో అందుట్లో నా పేద ఆడబిడ్డల ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు కానీ, చాలా మంది ఆడబిడ్డలకి ఐదు వందల రూపాయలకి గ్యాస్ మొద్దు ఇస్తూ ఇంకా అర్హులైన పేదవాళ్ళున్నారు, వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం ఇస్తాం. అంతేకాదు, ఇంకా మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం ఇస్తున్నాం. రైతును రాజు చేసే దాంట్లో కార్యక్రమంగా ఇందాక కమ్ చైర్మన్ గారు నాగేశ్వరరావు గారు కోల్డ్ స్టోరేజ్ సుమారు పదిహేను కోట్లతో శంకుస్థాపన చేశాం. ఇక్కడ మన పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల గోడాముల్ని మన ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాల్లో కట్టుకోబోతున్నాం. ఆనాటి పది సంవత్సరాలలో రైతులకి సంబంధించిన గోడాములు వాళ్ళు కట్టింది సుమారు రెండు లక్షల అరవై వేల మెట్రిక్ టన్నుల కెపాసిటీ గోడాములు కట్టారు. ఈ ప్రభుత్వంలోనే ఐదు లక్షల పైగా మెట్రిక్ టన్నుల గోడాములు కడుతూ పైలట్ అయిన ఏదైతే కోల్డ్ స్టోరేజ్ సుమారు తొమ్మిది వేల ఏడు వందల మెట్రిక్ టన్నుల కెపాసిటీ గోడాముని ఏదైతే కోల్డ్ స్టోర్ని ఇంతకు ముందే శంకుస్థాపన చేసుకున్నాం. అంతేకాదు, సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు బోనస్ కింద ఒకసారి ఐదు వందల క్వింటాలకి ఇచ్చాం. రెండవసారి కూడా రాబోయే కొద్ది రోజుల్లో వ్యాసంగ తీయబోతున్నాం. అంతేకాదు, దేశంలో ఏ ప్రభుత్వము ఈయన విధంగా సన్న బియ్యాన్ని ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. నేను ఎన్నికలప్పుడు వచ్చినప్పుడు మీ గ్రామాల్లో తిరిగినప్పుడు అన్న రేషన్ కార్డు లేక పదేళ్ళైందన్నా అని మీరు అడిగారు. మన ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు లక్షల రేషన్ కార్డులు కొత్త ఇచ్చాం. పాత రేషన్ కార్డులలో ఏడు లక్షల మంది పైగా పేర్లు చేర్చాం. ఇందిరమ్మ ఇళ్ళు సంగతి చెప్పకనే చెప్పాను. ఇలా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, నా సహచర కేబినెట్ మంత్రులు కానీ, మేమందరం ఒకటే అనుకున్నాం. ఇందిరమ్మ ఇల్లు సెలక్షన్ చేసేటప్పుడు నీది ఏ కులమని ముఖ్యం కాదు, నీది ఏ పార్టీ అని ముఖ్యం కాదు, నీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే మాకు ఓటేస్తావా అని కూడా అడగొద్దు. వాళ్ళు పేదవాళ్ళు అయి ఉంటే చాలు, పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా మనం ఇచ్చేది, వాళ్ళ ఆత్మ గౌరవానికి ఒక భద్రత భరోసా కల్పించేది ఈ ఇల్లు. కాబట్టి ఆ పద్ధతిలోనే రాజకీయ ప్రమేయం లేకుండా చిత్తశుద్ధితో ఒక్క రూపాయి కూడా కమిషన్లు లేకుండా నిజాయితీతో మీ ప్రభుత్వం, మీరెన్నుకున్న ప్రభుత్వం, మీరు దీవించిన ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మనందర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళు విషయం కాదు, అన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో మీరు కోరుకున్న విధంగా పూర్తి చేస్తామని మనస్ఫూర్తిగా ఇక్కడున్న ఆడబిడ్డలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున తెలియచేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్న. Thank you very much.